ఎందుకంటే నేను చెప్పింది అలా చేయగలరు ఇవన్నీ కూర్చోబెట్టి వీ డీడ్ అవర్ బెస్ట్ అంటే నేను అంటే క్లైమాక్స్ చేసేటప్పుడు ఇంక నేను సర్వత సినిమాలు చేస్తాను కూడా లేదో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైన నిర్మాత తెలుగు చిత్ర పరిశ్రమకి నిజంగా ఒక అండగా ఉన్న నిర్మాత వాడ గివ్ మై బెస్ట్ అండ్ నేను అందుకుని ఈయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను ఈయన్ని ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి చైర్మన్ నేను ప్రతిపాదించాను అంటే నాకేంటంటే ఐ డోంట్ వాంట్ ఇట్ టు బి అలిటికల్ ఆయన నా నిర్మాతని కాదు ఈయన అందరు హీరోలతో తీశారు నేను పాన్ ఇండియాలో ప్రతి ఒక్కరు తెలిసి ఈయనంటే ఇలాంటి వ్యక్తి ఉంటే మన తెలుగు చిత్ర పరిశ్రమకి బాగుంటుంది అలాగే ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది నాకు ఈ టాలీవుడ్ అనే నాకు వాట నాకు ఇష్టం ఉండదు బాలీవుడ్ టాలీవుడ్ కాలీవుడ్ మాలీవుడ్ వై షుడ్ బి ఏ హాలీవుడ్ వీ హ్యావ్ అ గ్రేటర్ స్టోరీ నెరేటివ్ ఎబిలిటీ మన దగ్గర ఉంది వీ హ్యావ్ అ గ్రేటర్ స్టోరీ టెల్లింగ్ ఎబిలిటీ వీ డోంట్ హ్యావ్ టు ఎప్ హాలీవుడ్ వి టేక్ ద బెస్ట్ ప్రాక్టీసెస్ ఆఫ్ హాలీవుడ్ బట్ నాట్ నెసెసరీలి ద నేమ్స్ ద నేమ్ ఆఫ్ హాలీవుడ్ వాళ్ళకున్న ప్రొఫెషనలిజం అని నేర్చుకోవాలి వాళ్ళకున్న కమిట్మెంట్ నేర్చుకోవాలి వాళ్ళకున్న ప్రొడక్షన్ డిజైనింగ్ ఎబిలిటీ మనం తీసుకురాగలిగాలి సో ఇవన్నీ నేను నా పరిధిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రత్యేకించి ఈ శాఖ నా పరిధిలో ఉంది కాబట్టి దానికి ఆయన ఆయన పేరు ప్రతిపాదించిన ఉద్దేశం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఉన్న కర్ణాటకలో ఉన్న తమిళ చెన్నైలో ఉన్న ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమ భారతీయ చిత్ర పరిశ్రమకి చాలా మంచి జరగాలి ఇలాంటి వ్యక్తి ద్వారా ఏదైనా చేద్దామని ఒక ఉద్దేశంతో ఆయన పేరు ప్రతిపాదించాను భవిష్యత్తులో ఆయన అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతిలో ఉండవు కదా అందుకని చెప్తాను